ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార ఎన్డీఏ కూటమి నాయకులకు ఆదాయ వనరులుగా మద్యం వ్యాపారం కొనసాగుతుందని మండపేట పట్టణంలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు విమర్శించాడు. అన్నమయ్య జిల్లాలో నడుపుతున్న నకిలీ మద్యం తయారీ కేంద్రానికి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు ప్రమేయం ఉందని ఎమ్మెల్సీ తోట ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మద్యం కుటీర పరిశ్రమగా వర్ధిల్లుతుందని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రెడ్డి రాధాకృష్ణ, కర్రీ పాపారాయుడు, మందపల్లి రవికుమార్, పిల్లి శ్రీనివాస్, టేకుమూడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనందరం చూస్తున్నాం, ప్రజలందరూ కూడా, రాష్ట్రం అంతా కూడా ఈ కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఉలిక్కిపడి దొంగలు ఎవరనేటువంటి తెలిసేటప్పటికీ సర్దుబాటు చేసుకునేటువంటి ధోరణిలో ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఒక కుటీర పరిశ్రమ అనేటువంటిది గతంలో చాలాసార్లు చెప్పాను, అది కుటీర పరిశ్రమ కాకుండా ఒక ఒక పెద్ద పరిశ్రమను ఏర్పాటు చేసి దాన్ని గ్రామాల్లో పంపించేటువంటి విధంగా బెల్ట్ షాపుల ద్వారా అమ్మి కోట్లాది రూపాయలు ఆర్జించేటువంటి విధంగా అది ఒక ఆదాయ వనరుగా, ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దీన్ని ఎక్కడికక్కడ ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి విధంగా దీన్ని ఆదాయ వనరులుగా మార్చుకున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటి విధంగా బెల్ట్ షాపులు వేలం పాటలు వేసి బెల్ట్ షాపులు నడుపుతున్నటువంటి విధానాన్ని వేలం వేసి గ్రామాల్లో తెలుగుదేశం పార్టీకి పనిచేసినటువంటి వాడు గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నువ్వు బాగా పనిచేసావు, నువ్వు ఈ షాప్ పెట్టుకో, ఈ షాప్ నీకు ఇస్తున్నావు అని చెప్పేసి చెప్పినటువంటి విధానం కాకుండా అక్కడ ఏదైనా కాంపిటీషన్ ఏర్పడితే ఆ కాంపిటీషన్లో లక్ష, రెండు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలకి బెల్ట్ షాపులు ఆటలు పెట్టినటువంటి విధానాలు ఎప్పుడన్నా మనం ఊహించామా? గతంలో బెల్ట్ షాప్ అనేటువంటిదే లేకుండా ఊరికి బయట ఉండేటువంటి మద్యాన్ని తీసుకొచ్చి ఊరు మధ్యన పెట్టినటువంటి విధానాలు. అంటే ఇక్కడ డబ్బు సంపాదించడం అనేటువంటిది ఒకటే ప్రధానంగా తీసుకున్నారు తప్పితే ప్రజల ఆరోగ్యం గురించి కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటువంటిది కూడా కొంచెం కూడా ఆలోచన చేయకుండా చేస్తున్నటువంటి విధానాల్ని మనందరూ చూస్తున్నాం. ఇక్కడ ఎవరైతే ఈ మద్యంలో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏళ్ళు ప్రభుత్వం యొక్క సహకారం లేకుండా ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందా అనేటువంటిది మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. రాజధానికి పక్కనే ఉన్నటువంటి విజయవాడ రాజధాని అనేటువంటిది అమరావతి అయినా దానికి కేంద్రం అనేటువంటిది విజయవాడే కదా. ఆ విజయవాడ నగరానికి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తుని మద్యం గొడవలు నడుపుతున్నారు అంటే ఎవరికి తెలియకుండా నడుపుతున్నాయి ఇవన్నీ. అసలు ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఏమైపోయింది? మరి అదేవిధంగా అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లా అయినా చిత్తూరు జిల్లా,
అనంతపురం.
అనంతపురం చిత్తూరు జిల్లా, చిత్తూరు జిల్లాలో ఎంత పెద్ద ఎత్తున ఈ మద్యాన్ని దొరికినాయి అనేటువంటి చూసాం. ఇక్కడ అదే ఇక్కడ ఒక నెల రోజుల క్రితం అమలాపురంలో కూడా జరిగింది. పట్టుకున్నారు, వాటి మీద కేసులు కూడా పెట్టారు. ఊరికే బొక్కాయిస్తారు, ఎందుకు మాట్లాడుతున్నారు ఏంటో అర్థం కావట్లేదు. ఎంతసేపు బురద జల్లేటువంటి కార్యక్రమే ఈ ప్రభుత్వాన్ని. ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాల గురించి మాట్లాడుతున్నారు. రెండు సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంకా ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు? రేపు జనవరి దాటితే రెండు సంవత్సరాలు వచ్చేస్తుంది. ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు? మేము తాట తెస్తాం, ప్రక్షాళన చేస్తాం అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రక్షాళన ఇంకెన్నాళ్ళైనా ప్రక్షాళన చేయటమేనా మీ పని? అంటే మీరు అంటే ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా, ఎప్పుడు ఎలాంటి సమస్య బయటకు వచ్చినా దీన్ని ప్రక్షాళన చేస్తామంటారు. అధికారులు కూడా తీరు మార్చుకోవాలంటాడు ఈయన. అసలు మన మీ తీరు సరిగా ఉండంటే అధికారుల తీరు మారుతుంది. అధికారులు ఎవరి పని వాళ్ళు చేయనిస్తున్నారా? ఎక్కడి నుంచో జనార్దన్ అనేటువంటి వ్యక్తిని, ఎక్కడో ఆఫ్రికాలో ఉన్నటువంటి వ్యక్తిని ప్రధానమైనటువంటి నిందితుడిగా గుర్తించారు. అతన్ని తీసుకొచ్చినప్పుడు ఒక విషయం మీరు ఇక్కడ గమనించండి. అతన్ని అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఈవేళ పేపర్లో ఎక్కడ చూశారు, సెల్ ఫోన్ అనేటువంటిది ముంబై ఎయిర్పోర్ట్లో సెల్ ఫోను మిస్ అయిందని చెప్తాడు. అసలు ఆ సెల్ ఫోన్ అనేటువంటిది బయటకు వస్తే ఈయన ఎవరితో మాట్లాడుతున్నాడో, ఎవరితో టచ్లో ఉన్నాడో, ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలు అనేక విషయాలు ఇల్లులోకి వస్తాయి కదా. ఈవేళ ఉండేటువంటి పరిస్థితుల్లో దాన్ని వేరేగా తీసుకోవద్దు. కానీ మనం ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటే అలా బయటకు వచ్చేస్తున్నాం ఒక్కొక్క సందర్భంగా. కానీ సెల్ ఫోన్ మాత్రం మర్చిపోవట్లేదు ఎవరు.